లక్షల్లో జీతం వదిలేసి తక్కువ పెట్టుబడితో ప్రజలకి తన వంతుగా కల్తీ లేని వంట నూనెలను ఇవ్వాలనే సదుద్దేశంతో రాయలసీమ న్యాచురల్స్ వ్యవస్థాపకులు కిషోర్ కుమార్తో News18 లోకల్ మాట్లాడే ప్రయత్నం చేసింది.
సో ఈ రాయలసీమ న్యాచురల్స్ అనే సంస్థ ఇప్పుడు మనం ఫస్ట్ కదిర్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో అడ్రస్ వచ్చేసి అడపాల స్ట్రీట్ అండి, near fire station. Rayalaseema naturals అంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. సో బేసికల్లీ ఈ రాయలసీమ న్యాచురల్స్ అనేది ఎందుకు స్టార్ట్ చేయడం జరిగిందంటే, బయట మార్కెట్లో కానీ ఎక్కడ ఎక్కడ చూసినా ఈ పాపులేషన్ పెరిగే కొద్దీ ఫుడ్ అడల్ట్రేషన్ చాలా ఎక్కువైపోయిందండి. ఈ ఫుడ్ అడల్ట్రేషన్ చాలా ఎక్కువ అయిపోవడం అనేది ఎప్పుడు ముఖ్యంగా నేను గమనించానంటే ఈ కోవిడ్ సమయంలో గమనించాను. ఈ కోవిడ్ సమయంలో ఏమైందంటే అన్ని ఏజెస్ వాళ్ళకి ఈ కోవిడ్ అనేది ఇంపాక్ట్ చేసి మోర్టాలిటీ రేట్ కూడా క్రియేట్ చేసింది. ఎందుకు ఈ మోర్టాలిటీ రేటు ఓన్లీ సీనియర్స్లోనే జనరల్లీ ఇమ్యూనిటీ తగ్గుతుంది కదా అనుకుంటాం, అక్కడే ఇంపాక్ట్ అవ్వాల్సింది 60-70 ఏళ్ళలో కాకుండా 50, 40, ఈవెన్ 30 వాళ్ళకు కూడా ఈ మోర్టాలిటీ అనేది ఇంపాక్ట్ అయింది కోవిడ్ వల్ల. ఎందుకు ఇది ఈ విధంగా ఇంపాక్ట్ అయింది అనేది ఇంకొక డెప్త్ ఇన్ లెవెల్ స్టడీ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరికైతే ఇమ్యూనిటీ తగ్గిందో వాళ్ళు ఈ కోవిడ్ బారిన పడడం జరిగింది. ఎవరైతే ఇమ్యూనిటీకి తగ్గలేదో, ఎవరిలో అయితే ఇమ్యూనిటీ బాగుందో వాళ్లకు కోవిడ్ అనేది ఒక చిన్న కోల్డ్తో సమానంగా ఉండడం గమనించాము. తర్వాత నేను ఇంకొక అబ్జర్వేషన్ ఏం చేశామంటే, ఈ ఇమ్యూనిటీ అనేది ఎందుకు తగ్గింది, ఈ ఇమ్యూనిటీ అనేది ఈ జనాల్లో ఎందుకు తగ్గింది అనేది ఇంకొక లెవెల్ ఇన్డెప్త్ పోయి స్టడీ చేస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ హైలీ అడల్ట్రేటెడ్ ఫుడ్ వల్ల ఇమ్యూనిటీ అనేది దెబ్బ తినడం జరిగిందండి. ఇంకోటి physical activity, improper physical activity ఉండడం వల్ల కూడా జరిగింది. సో ఈ అడల్ట్రేషన్ అని అందరం మాట్లాడుతున్నాం, అందరం డిస్కస్ చేస్తున్నాం. ఎక్కడ అడల్ట్రేషన్ ఎక్కువ జరిగిందని అగైన్ ఇంకొక లెవెల్లో మనం గమనిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, ప్రతి వంటలోనూ వాడేది నూనెలండి, మన వంట నూనెలు. ఈ వంట నూనెల్లో హై అడల్ట్రేషన్ అనేది నేను గమనించానండి. సో నేనేమనుకున్నానంటే ఈ అడల్ట్రేషన్ని మనం ఏంటంటే లెస్ అడల్ట్రేషన్ ఫుడ్స్ మీద ఫోకస్ చేసే బదులు హైలీ అడల్ట్రేటెడ్ ఫుడ్స్ని ఏవి అనేది గమనించడం జరిగింది. ఫస్ట్ ఈ హైలీ అడల్ట్రేటెడ్ ఫుడ్స్కు రీప్లేస్ చేస్తూ మంచి హెల్తీ ఆయిల్స్ ఇవ్వాలనే కాన్సెప్ట్తో మనం రాయలసీమ న్యాచురల్స్ అనేది పెట్టడం జరిగిందండి.
సో ఈ రాయలసీమ న్యాచురల్స్ అనేది ఎందుకు ఈ పేరు పెట్టడం జరిగిందంటే, మా ఈ రాయలసీమ న్యాచురల్స్ యొక్క విజన్, మిషన్ ఏంటంటే, ఈ రాయలసీమ ప్రాంతంలో హై క్వాలిటీ ఆయిల్ సీడ్స్ పండుతున్నాయండి గత ఎన్నో ఏళ్ల నుండి. ఈ హై క్వాలిటీ ఆయిల్ సీడ్స్ తీసుకొని చాలా నీట్గా క్లీనింగ్, ప్రాసెసింగ్ చేసి ఆ హై క్వాలిటీ ఆయిల్ సీడ్స్తోనే మనము వంట నూనెలు తయారు చేసి ఈ ప్రజలకు ఇవ్వాలనే కాన్సెప్ట్తో మనము ఈ ఫీల్డ్కి ఎంటర్ అయ్యాము. సో ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ ఆయిల్స్ ఇవ్వడం వల్ల చాలామంది మన కస్టమర్స్ కావచ్చు, మన నెట్వర్క్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, కదిరి ప్రాంత వాసులు కావచ్చు, వీరందరూ చాలా మంచి నూనెలు ఇస్తున్నారండి. ఈ నూనెలు మాకు చాలా అసిడిటీ, గ్యాస్ట్రిక్ ఇష్యూసే కాకుండా ఇంకా చాలా విధాలుగా మాకు ఉపయోగపడుతున్నాయి అనే ఫీడ్బ్యాక్ రావడం జరిగింది.